సో ఇప్పుడు మెంతికూరని పెంచుకోవాలంటే ఏం చేయాలి, menthi kura విత్తనాలని ఎలా వేయాలనేటువంటి ఒక విషయం చూద్దాం. ఇప్పుడు మెంతులన్నిటికీ కూడా బీజామృతంతో శుద్ధి చేసుకుంటున్నాం. మొత్తం అంతా కూడా శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత ఆకుకూరలన్నిటి లోపట ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటిది అని అంటే, మన ఇళ్లలో దొరికేటువంటి ఒక మెంతులు ఏవైతే ఉంటాయో ఆ యొక్క మెంతులన్నీ కూడా మనం వాడుకోవచ్చు మొత్తం అంతా. సో దీంట్లో ముఖ్యంగా ఏంటిది, ఆకుకూరలన్నిటి లోపల అత్యంత ఫాస్ట్గా వచ్చేది, తొందరగా పెరిగేటువంటి ఒక గుణం ఉండేటువంటిది ఏంటిది అంటే menthi kura. ఓకే, మెంతుల గురించి చెప్పాలి అని అంటే చిన్న మెంతం, పెద్ద మెంతం అని రెండు రకాలు అమ్ముతూ ఉంటారు. చిన్న మెంతం అంటే వేసినటువంటి ఒక 5-6 రోజుల తర్వాత 2 అంగుళాల లోపల ఉండేటువంటి దాన్ని చిన్న మెంతం కూర అంటారు. ఇది మామూలుగా హైదరాబాద్లో చాలా డిమాండ్, మామూలు టౌన్ల లోపల ఎక్కువగా డిమాండ్ ఉండేటువంటి ఒక దాని లోపల ఏంటిదంటే చిన్న మెంతంకి చాలా డిమాండ్ ఉంటుంది మొత్తం అంతా. సో ఇంత కట్ట కూడా, ఈవెన్ ఇంత కట్టం కూడా మామూలుగా 10 రూపాయలు కూడా అమ్మేటువంటి ఒక రోజులు ఉన్నాయి. చిన్న మెంతం కట్ట కూడా 5 రూపాయల నుంచి 10 రూపాయలు అమ్మేటి, ఇంత మెంతం కూర కావాలంటే 10 రూపాయలు కాస్ట్ ఎక్కువ ఉంటా ఉంటుంది మొత్తం అంతా కూడా. సో ఇది అన్ని పంటల కంటే కూడా ముఖ్యంగా మనం అన్ని ఆకుకూరలు ఏదున్నా కానీ 30 రోజులు, 35, 40 రోజుల లోపల తెంపేస్తూ ఉంటాం జనరల్గా. ఓకే, యావరేజ్గా 30 నుంచి 40 రోజుల లోపల ఏ ఆకుకూర అయినా కటింగ్లో పెట్టుకుంటాం. కానీ ఫస్ట్ 15 రోజులు 20 రోజుల లోపలనే వచ్చేసేటువంటిది ఏంటిదయ్యా అంటే ఈ యొక్క మెంతులు మాత్రమే. ఫాస్ట్గా పెరిగిపోతాయి మొత్తం అంతా కూడా. మరీ ఎక్కువ ఇంత పెరిగితే కొనుక్కోరు కదా. మొత్తం menthi kura అంటే ఆ 4-5 అంగుళాలు 6 అంగుళాలు వచ్చేంతవరకు చక్కగా నీట్గా ఉంటుంది. ఆ సైజులో మనం అమ్మేసుకోగలిగితే బాగుంటుంది. 15 to 20 days లోపల ఈ యొక్క పంటను తీసేయడమే. కనుక మీరు ఎప్పుడైనా కంటిన్యూగా ఇవ్వాలి అని అనుకుంటే, రోజువారీగా సప్లైగా మీకు మార్కెట్లో వెళ్ళాలి అనుకుంటే ప్రతి 2 రోజులకు ఒకసారి చొప్పున మీరు బెడ్స్ ప్రిపేర్ చేసుకుంటూ చక్కగా మీరు మెయింటైన్ చేసుకుంటే వెళ్ళిపోవచ్చు అనమాట మొత్తం అంతా. సో ఈ యొక్క మెంతులని ఏ విధంగా వేయాలి, మెంతులని ఏ విధంగా వేసుకుంటాం అనేటువంటి ఒక విషయాన్ని చూస్తే, ఇప్పుడు సేమ్ మనం ఇందాక ఏ విధంగా వేసామో ఇది అన్నిటికంటే ఫాస్ట్గా వచ్చేస్తుంది కనుక, చిన్న సైజు ఉంటుంది కనుక, మొలక చిన్నగా ఉంటుంది కనుక, స్టెమ్ పెద్దగా ఉండదు కనుక, కాంపిటీషన్ ఎక్కువ ఉండదు కనుక, దీన్ని కూడా ఏం చేస్తున్నానంటే ఇక్కడ చూడండి మీకు, ఇక్కడ కూడా సేమ్ 2 అంగుళాలు 2 అంగుళాలు ఇలాగ 2 2 ఇంచెస్ లాగా. ఓకే, ఇదిగోండి ఇలా ఎప్పుడు కూడా దీని టెక్నిక్ ఒక్కటే టెక్నిక్ గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క మీరు ధనియాలు వేసినా, మెంతులు వేసినా, ఇంక ఏది వేసినా సింపుల్ టెక్నిక్ దీన్ని. ఇదిగో ఇలా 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 రెండు వేళ్ళ మధ్యన ఇలా పెట్టుకొని ఇదిగోండి చక్కగా నీట్గా పడతాయి.
కొత్తగా వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా మామూలు సాంప్రదాయ పద్ధతుల్లో అండి జల్లుతాం, అది వేరే సిస్టమ్. దాని అన్నిటి గురించి కూడా మళ్ళీ మనం తర్వాత మాట్లాడుకుందాం. అసలు రెగ్యులర్ సిస్టమ్స్ ఏముంటుంది, రెగ్యులర్ సిస్టమ్కి ఈ సిస్టమ్కి గల తేడాలు ఏంటిది, ప్రాక్టికల్గా ఏ విధంగా మనం చేసుకోగలుగుతున్నాం, ప్రాక్టికల్గా ఇలా చేసుకోవడం వల్ల కలిగేటువంటి యొక్క లాభాలన్నీ కూడా మనం తర్వాత తర్వాత ఒక్కొక్క విషయం తెలుసుకుందాం. అయితే ఈరోజు ఈ యొక్క మెంతులను ఎలా వేస్తున్నాం సింపుల్గా ఇగోండి. ఓకే, మరీ ఒత్తుగా పడిపోకూడదు, పల్సగా ముగ్గేసుకున్నట్టుగా ఇంతే. మళ్ళీ దీని మీద నుంచి ఇది కూడా అంతే, ఇందా స్పేసింగ్ చెప్పాను కదా, ఇది కూడా 2 ఇంచెస్, 2 అంగుళాలు. ఓకే, మళ్ళీ 2 అంగుళాలు. ఎందుకంటే దీంట్లో కలుపులు ఎక్కువ తీయలేదు, కలుపులు ఎక్కువ రాకుండా ఉండడానికి తక్కువ కాలం లోపల తక్కువ విస్తీర్ణం లోపల చేస్తున్నాం కనుక మొత్తం అంతా కూడా షార్ట్ టైం కనుక మనకి కలుపులు రావు తొందరగా. దూరంగా దూరంగా వేసుకోవడం వల్ల మనకి స్పేస్ వేస్ట్ అయిపోతుంది, ప్రొడక్షన్ తక్కువ వస్తుంటుంది. ప్రొడక్షన్ బాగా వచ్చే వాటిని, లాంగ్ టర్మ్లో ఉండేటువంటి వాటిని, సైజులు ఎక్కువ ఉండేటువంటి వాళ్ళకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క డిస్టెన్స్ అనేది మనము పెట్టుకోవాలన్నమాట. దీంట్లోపట పాలకూరకు ఒకటి, తోటకూరకు ఒకటి, మెంతికూరకు ఒకటి, గోంగూరకు ఒకటి, చుక్కకూరకు ఒకటి, చుక్కకూర పాలకూర ఒకలా ఉంటుంది. ఓకే, సో ఒక్కొక్క దానికి ప్రతి ఒక్క ఆకుకూరకు ఒక్కొక్క డిస్టెన్స్ అనేది మనం మెయింటైన్ చేస్తూ ఉంటాం మొత్తం అంతా కూడా. ఓకే, సో ఇది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన టెక్నిక్ ఏంటిది, ఇది ఏళ్ళు ప్రాక్టీస్ అనమాట. ఇలా ముగ్గు వేసినట్టుగా సరదాగా మీకు ఎప్పుడైనా కొత్తగా వ్యవసాయం చేసే వాళ్ళు లేదో మీకు అలవాటు లేకపోతే సరదాగా అప్పుడప్పుడు మట్టిని ఇలా ఇలా ముగ్గులాగా వేస్తా ఇలా ఇలా ప్రాక్టీస్ చేయండి, అంతే, సరదాగా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. ఇత్తనాలు వేయడం లోపల ఈ ఆకుకూరలు వేయాలంటే చెయ్యి చాలా ఫ్రీ ఉండాలి, ఇలా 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 ఆడుతూ ఉండాలి మొత్తం అంతా కూడా. డబ్బులు లెక్క పెడతాం కదా ఇలాగా, అలాగే ఇత్తనం కూడా లెక్క పెట్టినట్టు ఉండాలి మొత్తం, ఇలా పట్ట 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 వస్తూ ఉండాలి. ఇలా పెడితే ఇలా ఇక్కడ మిషన్లో పడ్డట్టు పడాలన్నమాట, ఇలా ఇలా అలవాటు ఉండాలి మొత్తం అంతా సీక్వెల్గా వస్తున్నట్టు. ఓకే, సో అది అవసరమైతే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఇలా వేసేసిన తర్వాత తరుగు పొరుగు ఏమైనా ఉంటాయి కదా, చక్కగా నీట్గా ఇలా వేసేసుకోవడం అంతే.
మామూలుగా మనము ఇలా అడ్డం కొట్టినప్పుడే ఒకదాని మీద నుంచి ఒకటి కొట్టినప్పుడే అన్ని పూడుకుపోతాయి మొత్తం. ఒకవేళ ఎక్కడైనా ఉన్నా కానీ మనం ఇలా పూడి చేసుకుంటే సరిపోద్ది. ఇది మెంతి కూరకు సంబంధించినటువంటి ఒక విషయాలు. మనం మళ్ళీ ఒకసారి చెప్తున్న దీనికి సంబంధించినటువంటి ఇది చాలా తక్కువ వ్యవధి లోపల ఫాస్ట్గా పెరిగేటువంటి వాటి లోపల ఉండేటువంటిది ఏదైనా అంటే menthi kura. ఇది ఆ వారం రోజుల లోపల తీసేసుకునే దాన్ని చిన్న మెంతం కూర అంటాం. 15 రోజులు టైం బట్టి 15-20 రోజులు తీసుకెళ్లే కొలది 4-5 అంగుళాల పైన పెరిగిపోతూ ఉంటుంది. మనం పెద్ద మెంతం కూర అంటాం. menthi kura అనేది చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ఇక్కడ మనం మళ్ళీ ఏంటిది అంటే ఎంతెంత పెడుతున్నాం, 2-2 అంగుళాలు స్పేసింగ్ పెడుతున్నాము. గ్యాప్కి లైన్కి లైన్కి మధ్యలో పెట్టిన తర్వాత మొత్తం అంతా పూర్తి చేస్తున్నాం మొత్తం. ఓకే, సో ఎందుకు దగ్గర దగ్గరగా పెడుతున్నాం అంటే దీని యొక్క ఆకు కానీ దీని యొక్క కొమ్మ కానీ చాలా సన్నగా పొడుగ్గా పెరుగుతూ ఉంటుంది. ఎక్కువ హైట్ పెరిగేటువంటి ఒక లక్షణం లేదు, ఫాస్ట్గా వచ్చేటువంటిది. దూరం దూరం పెడితే కలుపు పెరుగుతూ ఉంటుంది కనుక దగ్గర దగ్గరగా పెట్టుకోవడంతో మనకు కలుపు సమస్య అనేది ఉండదు. తర్వాత ఇమీడియట్గా పీకేసుకోవచ్చు, మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. సో ఇది కనుక దీన్ని ఈ డిస్టెన్స్లో పెడుతున్నాం. తర్వాత మళ్ళీ ఒక 15 రోజులు తర్వాత దీని యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది, దీంట్లో మనం ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తుంటాం, మొత్తం అంతా దీనికి ఎటువంటి మందులు వాడుతూ ఉంటాం, ఎటువంటి కషాయాలు వాడుతూ ఉంటాం, అన్ని విషయాలు కూడా మీకు మొలకలు వచ్చిన తర్వాత తీసుకోవాల్సినటువంటి ఒక జాగ్రత్తలు కానీ అన్నీ కూడా నెక్స్ట్ వచ్చేటువంటి ఒక పాఠాల లోపల ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం ప్రతి ఒక్క ఆకుకూరకు సంబంధించిన విషయాలన్నీ కూడా తెలుసుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం.